ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీ రోజు కొన్ని వందల కోట్లు సంపాదిస్తారు. కానీ వాళ్ళని చూస్తే మనకి ఎవరికీ ఏమనిపించదు. కానీ మన బంధువుల అబ్బాయికి లేదా పక్కింటి అబ్బాయికి మనకంటే ఎక్కువ జీతంతో ఉద్యోగం వస్తే ఈర్ష్యతో రగిలిపోతాం, అసూయతో రగిలిపోతాం. ఎందుకు? సెలీనా గోమెజ్, ఏంజెలీనా జోలీ అంత లేదు, కానీ నయనతార, రష్మిక మందన్న ఇలాంటి వారు కొన్ని కోట్లు సంపాదిస్తారు ఆడవాళ్ళు అయ్యుండి. వాళ్ళని చూస్తే మనకేమనిపించదు. కానీ కట్టుకున్న భార్య భర్త కంటే ఎక్కువ సంపాదిస్తున్నా లేదా భర్త కంటే ముందు ప్రమోషన్ వచ్చినా ఆ భర్త అసూయతో రగిలిపోతాడు. కారణం ఏంటి? పోటీ, పోలిక. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మంచి బైక్ రైడర్ ఒక మంచి స్పోర్ట్స్ బైక్ మీద గంటకు సుమారు నూట ముప్పై కిలోమీటర్ల వేగంతో బైక్ రైడ్ చేస్తూ ఉన్నాడు. ఒక సాధారణ కుర్రాడు ఒక సాధారణమైన బైక్ మీద రైడ్ చేస్తూ ఆ బైక్ రైడర్తో పోటీ పడితే మ్యాక్సిమం ఎనభై తొంభై కిలోమీటర్ల వేగంతో వెళ్ళగలడు. అంతకంటే ఎక్కువ వేగంగా వెళ్తే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అండ్ ఆ బైక్ రైడర్ కూడా ఈ సాధారణమైన కుర్రాడితో, సాధారణమైన బైక్ మీద వెళ్ళే వ్యక్తితో పోటీ పడితే నష్టపోతాడు. ఎందుకు తెలుసా? గంటకు నూట ముప్పై కిలోమీటర్ల వేగంతో వెళ్ళే యోగ్యత ఉండి ఈ సాధారణమైన వ్యక్తితో పోటీ పడి మ్యాక్సిమం వంద కంటే ఎక్కువ స్పీడ్లో వెళ్ళలేడు. సో మన ఆలోచన ఎలా ఉండాలంటే, నేను ఖచ్చితంగా ఈ వేగంతో బైక్ రైడ్ చేస్తాను, లేదా నేను ఖచ్చితంగా ఈ సమయానికల్లా నా గమ్యస్థానాన్ని చేరుకుంటాను. ఈ విధంగా మన ఆలోచన ఉండాలి. అలాగే పోలిక, ఇది కూడా కరెక్ట్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్, సింహం అడవికి రాజే కావచ్చు, కానీ దానికి మేత లేకపోతే పరిస్థితి ఏంటి? అండ్ చీమలు చిన్నవి కావచ్చు, కానీ అవి గుంపుగా ఉండేటప్పుడు వాటి జోలికి ఎవరైనా వెళ్తారా? సో ఎప్పుడు కూడా పోటీ, పోలిక ఈ రెండు మంచివి కాదు. విషయం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ మరియు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం GLR thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.